ఒకానొకప్పుడు దక్ష ప్రజాపతికి పదహారు మంది కుమార్తెలు. పదహారు మంది కుమార్తెలలో పదమూడు మంది కుమార్తెల్ని ధర్ముడు అనబడేటటువంటి ఆయనకిచ్చి వివాహం చేశాడు. ఒక కుమార్తెని అగ్నిహోత్రుడికి ఇచ్చాడు, ఆమె స్వాహాదేవి. ఒక కుమార్తెని పితృదేవతలకు ఇచ్చాడు. ఒక కుమార్తె సతీదేవిని పరమశివునికిచ్చి వివాహం చేశాడు. అయితే మీరు ఇక్కడ ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది. పార్వతీదేవి యొక్క ప్రధాన స్వరూపము సతీదేవి కాదు. పార్వతీదేవి మూలస్వరూపము లేదా జగదంబ, అఖిలాండేశ్వరి, ఆదిశక్తి, ఆమె ప్రధానమూర్తి. అయితే ఆవిడ తత్వమేమి అంటే ఆమె పాదములు పట్టి ప్రార్థన చేసి లోకములను కన్న తల్లి అయిన జగదంబ నా కడుపున కూతురుగా పుట్టాలి, పుడితే ఆమెని నేను కూతురని పిలుస్తాను అని భక్తితో అడిగిన వారందరికీ ఆమె కుమార్తెగా వస్తుంది. ఒకప్పుడు కాత్యాయన మహర్షి అడిగాడు, ఆమె కాత్యాయని అన్న పేరుతో ఆయనకి కుమార్తెగా వచ్చింది. హిమవంతుడు అడిగాడు, హైమవతి అన్న పేరుతో వచ్చింది. దక్ష ప్రజాపతి అడిగాడు, దాక్షాయణి అన్న పేరుతో వచ్చింది. ఆమెకి దక్షునికి కుమార్తె అయినందుకు దాక్షాయణి అయితే పరమపాతివ్రత్యమునకు పరాకాష్ఠ కాబట్టి ఆ అవతారం ఆమెని సతీదేవి అని పిలుస్తారు.